రెబల్ సాబ్ అని చెప్పేసి అని ఒక సాంగ్ వచ్చింది. మరి ఆ సాంగ్ ఎలా ఉంది, ఏంటి?
అంటే మాస్ పాట, 100% మాస్ పాట. రామజోగయ్య శాస్త్రి గారి సాహిత్యము, తమన్ గారి మ్యూజిక్. పాట అయితే ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఖుషి అని చెప్పొచ్చు. అంటే రాజాసాబ్లో మా యంగ్ హీరో ప్రభాస్కి లుక్స్ చూస్తున్నా కానీ యంగ్ లుక్లో అదిరిపోయేలాగా ఉంది.
అవును.
కాబట్టి పాట పరంగా హిట్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఎన్ని పాటలు ఉంటే ఏంటి అని తెలియదు కానీ మొత్తానికైతే చాలా కాలం తర్వాత ఒక మాస్ పాటని ప్రభాస్ కోసం రాశారు.
వాళ్ళ సాంగ్స్.
తమన్ కూడా అట్లా చేశారు.
ఓకే.
మా పాట అయితే జనాలకు దూసుకెళ్ళిపోయింది.
ఓకే. అందులో ఒక లైన్ చూసుకున్నట్లయితే sir, pan India most eligible bachelor నేనే అని చెప్పేసి అని కూడా ఒక లిరిక్ ఉంది కదా.
అదే మొత్తానికైతే ప్రభాస్ కట్అవుట్ని దృష్టిలో పెట్టుకుని అది రాసినట్టుగా అనిపిస్తుంది.
అవును.
పైగా రెబల్ స్టార్ అనేవాళ్ళు ఒకప్పుడు, అంటే రెబల్ స్టార్ అంటే కృష్ణరాజు గారి పేరు అది.
అవును.
ఇప్పుడు ఆ యంగ్ రెబల్ స్టార్ అనేవాళ్ళు కొన్నాళ్ళ పాటు ఇప్పుడు ఏకంగా రెబల్ స్టార్ అయిపోయినట్టుగా చెప్తున్నారు.
అవును.
మొత్తానికైతే పాట హిట్ అమ్మ.
ఓకే. ఓకే సార్, ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఏంటంటే ఒక చిన్న వివాదం వచ్చింది కదా సార్.
ఏంటది
మారుతి గారు ఒక చిన్న వివాదంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఇది జరిగినట్టు ఇష్యూ ఒకటి నడుస్తుంది కదా సార్, అది ఏంటి సార్ అసలు?
అంటే మారుతి గారు మాట్లాడిన మాటల్లో ఈ సినిమా తర్వాత ఆయన అన్నమాట ఏంటంటే, ఈ సినిమా తర్వాత కాళ్ళు ఎగరేసుకుంటారు లాంటి మాటలు నేను చెప్పను,
ఓకే.
ప్రభాస్ లాంటి కట్అవుట్కి ఇది చాలా చిన్న మాటలు అవుతాయి అని చెప్పి ఆయన అన్నాడు. అంటే గతంలో ఎన్టీఆర్ వార్ 2కి ఎన్టీఆర్ కాలర్ ఎగరేసి రెండు కార్లు ఎగరేసుకోవడం కానీ అది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి తగిలింది.
ఓకే.
వెళ్ళి కాలర్ ఎగరేసుకోవడానికి మాటలు ఎందుకు మాట్లాడావు అనే దాని మీద ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్యలో ఒక వార్ లాగా తయారైంది.
అంటే మా ఫ్యాన్ అంటే మా ఈ హీరోని వ్యతిరేకించావా అనేది.
అంతే కదా, మా హీరోని దృష్టిలో పెట్టుకుని అది ప్రభాస్ లాంటి హీరోకి చాలా చిన్న మాటలు అంటాం చూసుకుంటే అంటే ఈయన తక్కువ చేసినట్టుగా ఉన్నాయి అనే ఫీల్ అయ్యారు వాళ్ళు.
ఓకే.